ओम गंग गणपतये नमः ओम श्रवण भवाय नमः ओम दुम दुर्गाये नमः ओम आंजनेयाय नमः ओम धरणी गर्भ संबोधं विद्युत कांति समप्रभं कुमारं शक्ति हस्तं तं मंगलं प्रणमाम्यहं श्री अंगारक ग्रह देवतये नमो नमः అంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రజోదయాత్ శ్రీ హనుమద్ దేవతాయ నమో నమః ఓం తత్పurushaya విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో శణ్ముఖ ప్రజోదయాత్ శ్రీ సుప్రమన్యేశ్వర స్వామి నమో నమః వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా సుప్రమన్యేశ్వరుడు అనుగ్రహం కలుగ్గాక ఈ యొక్క అక్టోబర్ మాసంలో మనకి ఇరవై ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ దాదాపుగా ఏడవ తేదీ వరకు కూడా నలభై ఐదు రోజులు మన భూమికి అత్యంత దగ్గరగా ఉంటూ భూమి నుంచి విడదీయబడినటువంటి ఆ యొక్క కేశవుడు మరియు భూదేవి యొక్క కుమారుడుగా రుద్రాంశ భూతుడుగా మరి అంగారకుడు అనగా కుజుడు ఆయనే మంగళుడు సమస్త మంగళాలని ఇస్తాడు అట్లాగే ఈ కుజగ్రహం అనేటటువంటిది మోస్ట్ ఎనర్జెటిక్ పవర్ఫుల్ ప్లానెట్ అంటే ఈ అంతరిక్షంలో ఉన్నటువంటి గ్రహాలలో చాలా శక్తివంతమైనటువంటి గ్రహము మరియు ఆ యొక్క గ్రహానికి సంబంధించినటువంటి నక్షత్రాలు రాసులు లగ్నాలు కలిగేటటువంటి ఉన్నటువంటి జాతకులు కుజగ్రహ ప్రభావానికి లోని వారి యొక్క ఆకర్షణ చాలా తీక్షణంగా ఉంటుంది వారు మాట్లాడే ధోరణి కూడా చాలా మూమెంట్ చాలా ఫాస్ట్గా ఉంటుంది అంటే త్వరగా నిర్ణయాలు తీసుకోవటం త్వరగా మాట్లాడేయటం తర్వాత ఆ మాటకి తగ్గ ప్రతిస్పందనగా బాధపడటము లేదా అహంకార ధోరణి కొన్ని కుళ్ళు కుటంత్రాలతో కూడుకున్నటువంటి ఈశ్యా స్వభావాలు ఎందుకంటే ఈ కుజగ్రహం అనేటటువంటిది మనకున్నటువంటి సాత్విక రాజస తామస గుణాలలో తమోగుణ ప్రధానుడు ఈ యొక్క అగ్నితత్వకారకుడైనటువంటి అగ్నిగ్రహమైనటువంటి గ్రహమైనటువంటి ఈ కుజుడు మరి ఈ అంగారకుడు ముఖ్యంగా మన యొక్క జాతక చక్రాలలో మేషరాశికి అట్లాగే ఎనిమిదో రాశి అయినటువంటి ఆ రాశి ఈ రెండు రాశులకి ఆధిపత్యము ఆయనదే అలాగే మనకు ఉన్నటువంటి ఇరవై ఏడు నక్షత్రాలలో మృగిరా నక్షత్రము అట్లాగే నక్షత్రము ఇది చిత్తానక్షత్రశిరా నక్షత్రము వృషభ రాశిలో రెండు పాదాలు మిథున రాశిలో రెండు పాదాలు ఉంటాయి అంటే ఈ కుజగ్రహము ఇటు శుక్రుడు ఫలితాలని ఈ యొక్క బుధగ్రహ ఫలితాలని నక్షత్ర రూపకంగా ఇస్తూ ఉంటారు అలాగే మనకి నక్షత్రము రెండు పాదాలు కన్యారాశిలోను మూడు నాలుగు పాదాలు తులారాశిలోనూ ఉంటాయి అంటే ఇక్కడ కూడా బుధగ్రహము శుక్రగ్రహం ఇచ్చే ఫలితాలు ఈ నక్షత్ర జాతకుడికి వర్తిస్తూ ఉంటుంది ఫైనల్గా ఆయన శతా ధనిష్ట నక్షత్రము ఇటు మకర రాశిలో ఒకటి రెండు పాదాలు కుంభరాశిలో మూడు నాలుగు పాదాలు అంటే ఏవైతే శత్రు దోషాన్ని కలిగి ఉన్నటువంటి శత్రువుగా ఉన్నటువంటి గ్రహాధిపతులు ఉన్నారో వారి యొక్క జ రాశుల్లోనే ఈ కుజగ్రహానికి సంబంధించిన నక్షత్రాలు ఉంటూ ఉంటాయి కాబట్టి ఈ యొక్క కుజగ్రహ నక్షత్రాల వారు వివేకాన్ని కోల్పోతారు ఎక్కువ శక్తి సామర్థ్యాలని చూపించి ఎంతోమందిని లొంగ తీసుకుంటారు ముఖ్యంగా స్త్రీల పరంగా తీసుకుంటారు అట్లాగే వీరు మకర రాశిలో అట్లాగే కుంభరాశిలో ఉన్నారు కాబట్టి విశేషమైనటువంటి ఉద్యోగ ధర్మ బాధ్యతలని అధికంగా నిర్వర్తిస్తూ ఉంటారు వీరికి ఒక పని కనుక అప్పచెప్తే ఆ పనిని మంచి యాటిట్యూడ్తో ఎటువంటి కార్యదీక్ష అనేటటువంటి పదాన్ని ఉపయోగించి అందరికన్నా నేనే ముందు చేయాలి అందరిలో నేనే ప్రథమంగా ఉండాలి అని అత్యుత్సాహంతో మంచి ఆవేశపూరితంగా ఎటువంటి పనినైనా చేయగలుగుతారు అయితే జాతకరీత్యా గనక వీరు సరైనటువంటి పరిస్థితుల్లో లేకపోయినట్లయితే అంటే సరైన భావాలలో కానీ నక్షత్రాలలో కానీ లేకపోయినట్లయితే కోపము ఆవేశము అట్లాగే చిరాకు మండిపాడుతనము అవసరమైతే అవతల వాళ్ళ మీద చేయి చేసుకోవటము కొట్టడము అట్లాగే ఎక్కువగా వాహన ప్రమాదాలు ఎన్నో రకాలైనటువంటి అగ్నితర అగ్నిపరమైనటువంటి గండాలు దోషాలు ఎందుకంటే వృచ్చిక రాశి అనేటటువంటిది మృత్యు రాశి ఎనిమిదవ రాశి కాబట్టి ఎనిమిదవ స్థానము అదే ఆయుస్థానము ప్లస్ మృత్యుస్థానం అని కూడా అంటారు కాబట్టి ఈ యొక్క కుజగ్రహము ఈ నలభై ఐదు రోజులు కూడా తన యొక్క స్వక్షేత్రమైనటువంటి వృచ్చిక రాశిలోకి ఇరవై ఎనిమిదవ తారీఖు అక్టోబరు ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ యొక్క అంగారక రాశి అయినటువంటి వృత్చింగ రాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి విశాఖ నక్షత్రము నాలుగో పాదము అనురాధ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అట్లాగే జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ ఈ యొక్క తొమ్మిది మూడు నక్షత్రాలు తొమ్మిది పాదాలలో ఆయన సంచారం చేసేటప్పుడు వీరిచ్చేటటువంటి నక్షత్రాధిపతులు ఇచ్చేటటువంటి ఫలితాలు ఆ భావాది ఫలితాలు భుజగ్రహం చక్కగా ఇస్తూ ఉంటుంది అది మంచి కావచ్చు చెడు కావచ్చు ముఖ్యంగా ఈయన ఉన్నటువంటి అంతర్గత రాశి ఇది చాలా డీప్ గా ఉండేటటువంటి రాశి వృచ్చికము స్కార్పియో అంటారు కాబట్టి ఈ అంగారక గ్రహము చాలా చాలా దోషభూయుక్తమైనటువంటిది ముఖ్యంగా వివాహ వ్యవస్థలో ఈ గ్రహము కనుక వారి జాతకంలో జన్మ లగ్నంలో గాని చంద్ర రాశిలో గాని శుక్రుతో గాని కలిసి ఉన్న లగ్నాతు చంద్ర చంద్ర లగ్నాతు ఈ యొక్క కుజగ్రహము ఆ ఒకటి అంటే ఆ రాశిలో గాని లగ్నంలో గాని కుటుంబ స్థానమైనటువంటి రెండో స్థానంలో గాని సౌఖ్య స్థానమైనటువంటి నాలుగో స్థానంలో గాని ఆ ఆయుస్థానము స్త్రీలకైతే కనుక సౌభాగ్య స్థానం ఎనిమిదవ స్థానంలో కానీ అట్లాగే ద్వాదశం అనేటటువంటిది ప్రమాదాలని అట్లాగే ఎన్నో రకాల ఆర్థిక అసమానతల్ని అప్పులని సూచించేటటువంటి స్థానము ఈ యొక్క పన్నెండవ స్థానము కాబట్టి ఇక్కడ కనుక ఉన్నట్లయితే ఈ కుజగ్రహ దోషము అని అంటారు దీన్ని దోషము అంటారు వివాహ వ్యవస్థలో ఈ కుజ దోషానికి చాలా చాలా విశేషమైనటువంటి ఆ పరిస్థితులు కల్పిస్తూ ఉంటారు మన యొక్క ముహూర్త భాగంలో కూడా ముహూర్తంలో కూడా అష్టమ కుజుడు అట్లాగే మనకి ఏదైతే గనక బాలారిష్ట దోషాలు ఉంటాయి బాలారిష్ట దోషంలో కూడా ఈ కుజగ్రహము సప్తమ స్థానంలో ఉండకూడదు ఇది మహా దోషము అష్టమ స్థానంలో ఉన్న బాలారిష్ట దోషము అని చెప్తూ ఉంటారు కాబట్టి ఈ కుజగ్రహం వలన చక్కగా ఉన్నటువంటి వారి జాతకాల్లో గనక అవయోగాలుగా కుజగ్రహం ఇచ్చినట్లయితే గనక జాతకరీత్యా మాత్రమే దంపతుల మధ్య ఉన్నట్టుండి ఆకస్మిక విరోధత్వము అంటే ఇప్పుడు నడుస్తున్నటువంటి గ్రహస్థితి రీత్యా ఆకస్మికంగా గొడవలు అవుతాయి అంటే ఈ కుజగ్రహం ఏంటంటే ఆ స్త్రీల యందు ఎక్కువగా మక్కువ తన యొక్క శక్తి సామర్థ్యాలతో ఆకర్షించటము అట్లాగే ఎక్కువగా మోసపూరితమైనటువంటి అబద్ధాలతో కూడినటువంటి మాటలు చెప్పటము అవతల వారిని అట్రాక్ట్ చేసి వారిని ఇబ్బంది పెట్టడము అవసరమైతే నయాన భయానాన్ని మించి అవసరమైతే హత్యలు చేయడానికి కూడా ఈ గుజగ్రహం అనేటటువంటిది ఫోర్సుఫుల్గా వారి యొక్క జాతకంలో ఉంటే అది ఇప్పుడు ప్రెసెంట్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఆ అన్నదమ్ముల మధ్య విరోధత్వము కావచ్చు భూ సంబంధిత ల్యాండ్ టర్స్ కానీ ఏదైనా సరే కబ్జాలు కావచ్చు కబ్జాలు చేసిన వాడు మీ మీద పగ తీర్చుకోవచ్చు లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఒకరి ఎవరైతే ఏజెన్సీగా పనిచేస్తున్నారో ఆ స్థలాలు అమ్మించడానికి వారు కొంచెం జాగ్రత్తగా ఉండాలి లేనిపోని అబద్ధపు మాటలు చెప్పకండి అవతల వ్యక్తులు మీకు శత్రువులుగా మారే పరిస్థితి ఉంటుంది ఎందుకంటే వృచ్చిక రాశిలో కుజులు వచ్చినప్పుడు రహస్య స్థావనానికి సంబంధించి అట్లాగే ముఖ్యంగా మిలిటరీ వ్యవస్థ కావచ్చు ఈ వ్యవస్థల్లో ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ కలిగే అవకాశాలుంటాయి మన యొక్క రహస్యాలని బయట దేశాలకి అందించే పరిస్థితులు కూడా ఉద్యోగస్తుల్లో ఉండేవారు ఉంటారు ముఖ్యంగా ఇది జలరాశి కాబట్టి ఆ జల సంబంధితమైనటువంటి సముద్రాలు కావచ్చు నదుల్లో కావచ్చు అగ్ని అగ్ని కొండలు ఉంటాయి లోపల అంటే అగ్ని జ్వాలలు బయటికి రావటము అలాంటి అంటే లావా కొండలు బద్దలవటము అలాంటివి కావచ్చు లేకపోతే జల సంబంధితమైనటువంటి ప్రమాదాలు జరగవచ్చు మొన్న కుజుడు ఆ వృషభ రాశిలో ప్రయాణ స్థానంలో ఉండటం ద్వారా మరి ఎన్నో రకాలైనటువంటి వాహనాల ద్వారా జ్వాలల ద్వారా ఎన్నో ఇబ్బందులు కలిగినాయి ఇప్పుడు ఆ వాటర్కి సంబంధించి జల సంబంధిత సమస్యలు జల సంబంధిత గంధాలు ఎన్నో కలగడానికి అవకాశాలు ఉన్నాయి ముఖ్యంగా ఈ స్థానము ఆ స్త్రీలకి ఋతు సంబంధ పరమైనటువంటి హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వలన వచ్చేటటువంటి అసమానతల వలన వచ్చేటటువంటి ఎన్నో రకాల ఋతు సంబంధమైన పీరియాడిక్ ప్రాబ్లమ్స్ ని క్రియేట్ చేసే స్థానం ఇది అంటే ఆ గర్భ సంబంధిత దోషాలని గర్భగిచ్చిన దోషాలని చేసే స్థానము వృష్టిక రాశి మరి ఆ రాశిలో మహానుభావుడు కుజుడు వచ్చి సొంత ఇంట్లో చాలా బలంగా ఉంటున్నారు స్వక్షేత్ర కుజుడు తన యొక్క సొంత ఇంట్లో ఉండటం అనేటటువంటిది ఒక రకంగా మంచిదైనప్పటికీ కూడా ఆ స్థానము ఎనిమిదవ స్థానం అవటం ద్వారా నాచురల్ జోడియాక్ లో ఇది అంత మంచిది కాదు కాబట్టి ప్రమాదాలు హత్యలు కుట్రలు కుతంత్రాలు అబద్ధాలు అట్లాగే ఎన్నో రకాలైనటువంటి విపరీతమైనటువంటి నేచర్కి విరుద్ధంగా ప్రవర్తించటము ఆ ప్రపంచానికి ఒక సమస్యలు ఎన్నో ఉత్పన్నమయ్యేటటువంటి ముఖ్యంగా ఈయన దీర్ఘకాలిక రోగాలను కలుగు చేస్తాడు శత్రువులను వృద్ధి చేస్తాడు అట్లాగే అప్పులు అప్పుల బాధ ఒకటి కాదండి మన భూ ప్రపంచంలో ప్రతి మానవుడు ఇల్లు కట్టుకోవటానికో బండి కొనుక్కోవటానికో చివరికి పెళ్లి జరపడానికి కూడా అప్పులు చేసి పిల్లల్ని చదివించాలన్నా ఏది చేయాలన్నా అప్పు అనేది సర్వసాధారణమైంది ఈ యొక్క రుణ బాధలకి కూడా ఈయన కారకుడు శత్రు రోగ రుణ వృద్ధి కారకుడు కుజుడు అష్టమస్థానము దాన్ని వృద్ధి చేయటమే గాని తగ్గించే పరిస్థితి లేదు ముఖ్యంగా వివాహ యోగము లేనటువంటి వారికి కుజ దోషాల వలన అట్లాగే సంతానపరమైనటువంటి దోషాలు అది ఏ రకంగానైనా సంతానం లేకపోవటం సంతానం పుట్టి చనిపోవటము లేకపోతే సంతానం పుట్టిన తర్వాత వారికి రకరకాలైనటువంటి అంటే శారీరకంగా ఎదగలేకపోవటము లేకపోతే గర్భవిచ్చిన దోషాలు మూడో నెలలోనో రెండో నెలలోనో గర్భవిచ్చిన దోషాలు జరగటము ఎందుకంటే ఇప్పుడు ఎందుకు అంటే ఈ వృచ్చిక రాశిలో ఉన్నటువంటి కుజుడు రాహుని నాలుగో దృష్టితో చూస్తున్నాడు ఎక్కడైతే రాహుకి కుజుడికి సంబంధము కలుగుతుందో అది మనకి ఆ కాలసర్ప యోగ దోషంగా భావించబడుతుంది అది ఏ రకంగానైనా కానీ వాళ్ళిద్దరికీ సంబంధం ఉండకూడదు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఆ ఇది చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్ని తెలియజేస్తోంది ఈ కుజగ్రహము రావటం అనేటటువంటిది జాతకంలో ఈ కుజగ్రహము కొన్ని పాజిటివ్ వేస్ లో ఇచ్చినట్లయితే వారికి ఆకస్మికంగా గృహపరమైనటువంటి లాభాలు కలగచ్చు లేకపోతే ఎన్నో కేసుల్లో వీళ్ళు గెలవచ్చు ఆకస్మికంగా ఎన్నో రకాలైనటువంటి సుఖ సంతోషాలు కలగచ్చు మిలిటరీ వ్యవస్థలో వీరికి గుర్తింపు లభించవచ్చు ఇట్లా జన్మజాతకంలో వారికి గనక కుజుడు అనుకూలమైన భావాలని అనుకూల నక్షత్రాలను ఉన్నట్లయితే వీళ్ళు రియల్ ఎస్టేట్లో ఒక టాప్ మోస్ట్ గా ఉంటారు రాజకీయంలో కూడా చాలా పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటర్ లింక్స్ నడిపే వాళ్లే ఉంటారు అట్లాగే ఇది గనక జన్మజాతకంలో ఈ భుజగ్రహము నెగిటివ్ షేడ్స్ ని కలిగి ఉన్నట్లయితే ఇప్పుడు వాళ్ళు లేనిపోని ఇబ్బందులు నేరాలు ఘోరాల్లో వాళ్ళు ఇరుక్కోవటము జైళ్లలోకి వెళ్ళటము ఎప్పుడు గడప తక్కువ వాళ్ళు పోలీసు గడపను తొక్కటము పోలీసులు యొక్క వేధింపు చర్యలు ఆ ఎన్నో రకాలైనటువంటి మానభంగాలు ఎన్నో రకాలైన హత్యలు ప్రమాదాలు అనుకున్న గృహ సంబంధిత విషయాల్లో ఆటంకాలు గృహ విషయాలలో ల్యాండ్ విషయాలలో మోసపోవటము ఇట్లా ఒకటి కాదండి ఆడవాళ్ళకైతే గనక గర్భ సంబంధిత దోషాలు చాలా ఇబ్బంది కలిగించేలాగా అవకాశం కలుగుతోంది కాకపోతే ఇంకొక చిన్న భగవంతుడు మనకి ఇచ్చిన అదృష్టం ఏంటంటే గురువు ఉచ్ఛస్థితిలో ఉండి దాదాపుగా డిసెంబర్ ఐదవ తేదీ వరకు ఈ కుజగ్రహాన్ని తన యొక్క దృష్టితో చూడటం ద్వారా ఈ యొక్క ఇబ్బందుల్లో కొంతవరకు మనకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా డైవర్ట్ చేసే శక్తి గురుగ్రహం మనకిస్తోంది అయినప్పటికీ వివాహము వివాహము సంతానము అట్లాగే సంబంధిత కబ్జాలు లేకపోతే కొంతమందికి అయితే గనక అన్నదమ్ములతో విరోధాలు లేకపోతే ఆర్జితం అంటే అక్రమంగా వారి యొక్క ఆస్తుల్ని గృహాలని ఎవరైనా ఆక్యుపై చేసి వీళ్ళని మోసం చేయటము భయపెట్టడము అవసరమైతే వారిని హత్య చేస్తానని బెదిరించడము ఆ లేకపోతే ఇంట్లో అన్నదమ్ముల్లో అంతర్గత శత్రుత్వం పెరగడము లేదా దోషం ఉన్నటువంటి వాళ్ళకి ఓ పట్టాను వివాహం జరగకపోవడము ఇవన్నీ కూడా ఈ కుజుడు అలాగే కుజుడు రాహు చూడటం ద్వారా జరుగుతున్నాయి కాబట్టి మీరు అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఎవరి జాతక చక్రంలోనైనా ఇలాంటి దోషాలు ఉంటే కనుక తప్పకుండా సంప్రదించండి అందులో ముఖ్యంగా మనకి ఈ కార్తీక మాసంలో నవంబర్ ఇరవయో తారీఖున కార్తీక మాసం వెళ్ళిపోయి మార్గశిర మాసము ఇరవై ఒకటి నుంచి ప్రారంభం అవుతుంది ఈ మార్గశిర మాసంలోనే మనకి దాదాపుగా నవంబర్ ఇరవై ఆరో తేదీన సుబ్రహ్మణ్య షష్ఠి దీన్నే కుమార షష్ఠి అంటారు ఆ పార్వతీ తనయుడైనటువంటి సుబ్రహ్మణ్యేశ్వరుడు ఈ కుజగ్రహానికి అధిష్టాన దేవత ఆయనే మంగళుడు అంటారు అందుకని కాబట్టి ఈ దోషాలు ఎవరికైనా ఉన్నట్లయితే ఈ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున స్కంద షష్ఠి రోజున ఎందుకంటే ఆయన డిసెంబర్ ఏడు వరకు ఉంటాడు ఈ భుజగ్రహము ఈ ఇందాక చెప్పిన మొట్టమొదటి చెప్పినటువంటి మూడు నక్షత్రాలలో అనురాధ నక్షత్రంలో ఉన్నటువంటి ఆ యొక్క స్టేజ్లో అట్లాగే శత్రు నక్షత్రమైనటువంటి బుధ బుధ నక్షత్రంలో ఉన్నప్పుడు ఎవరైతే గనక మనం శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఆ సుబ్రహ్మణ్య షష్ఠి రోజున ఇరవై ఆరో తారీఖు నవంబర్ ఇరవై ఆరో తేదీన దాదాపుగా ఇరవై ఒకటో తేదీ నుంచి ఇరవై ఆరో తేదీ వరకు ఆరు రోజులు సుబ్రహ్మణ్యేశ్వరుడి స్వామి సంబంధించినటువంటి సర్పదోష నివృత్తి కోసము వారు కోరుకున్న అభీష్ట సిద్ధి కోసము దోషాలు పోవటానికి సర్ప సూక్త జపము కుజగ్రహ జపము ఈ రెండు గ్రహాల అంటే కుజగ్రహ జపము సర్ప సూక్త జపాన్ని ఆచరిస్తూ చివరగా ఇరవై ఆరో తేదీన మన యొక్క శ్రీమాత జ్యోతిషాలయ పీఠంలో ఆ యొక్క వళ్ళీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వరుని యొక్క కళ్యాణము మరియు సుబ్రహ్మణ్య పాశుపత హోమము అనేటటువంటిది జరుగుతోంది కాబట్టి వివాహం కోసమైతే కనుక కళ్యాణంలో స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చండి ముఖ్యంగా ఎవరైనా సరే ఈ యొక్క కళ్యాణంలో మీ యొక్క గోత్రనామాలు ఇచ్చి పార్టిసిపేట్ చేయండి పీఠానికి ఫోన్ చేయండి అట్లాగే ఈ యొక్క ఆరు రోజుల సప్త సూక్తము కుజగ్రహ దోష నివారణార్థమే కుజగ్రహ శాంతి చుబర్లో స్వామివారికి హోమము ఈ యొక్క కార్యక్రమము మొత్తము కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఈ యొక్క అత్యద్భుతమైనటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి ముఖ్యంగా ఈ నవంబర్ ఆ పన్నెండవ తేదీన ఈ కుజగ్రహము మరియు శని కూడా నవంబర్ ఇరవై తేదీన ఆయన రుజుమార్గంలో వస్తున్నాడు కాబట్టి కుజగ్రహ దోష పరిహారార్థమై సప్తగ్రహ దోష నివారణార్థమై మనకి కాశీ క్షేత్రంలో గంగానది ఒడ్డున నవంబర్ పన్నెండవ తేదీ నుండి నవంబర్ పదిహేడవ తేదీ వరకు దాదాపుగా నాలుగైదు రోజులు అక్కడే ఉండి మృత్యుంజయ జపము మన్య సూక్త జపాన్ని ఆచరిస్తూ స్వామివారికి ఒకరోజు ఆ గంగానదితో ఆ శతలింగార్చన నూట ఎనిమిది లింగాలతో చక్కగా స్వామివారిని శతలింగార్చన కార్యక్రమం మహన్యాస పూర్వకంగా ఈ పంచ సూక్తాలతో అభిషేకించి ఆ యొక్క ప్రసాదము ముఖ్యంగా రుద్రాక్ష రుద్రాక్షకి కూడా అభిషేకం చేసి పంచముఖ రుద్రాక్షకి ఆ యొక్క రుద్రాక్షని ఈ చివర్లో చేసేటటువంటి సుబ్రహ్మణ్య పాశుపత హోమాని హోమంలో కూడా ధరింపజేసి ఆ యొక్క ప్రసాదాన్ని చక్కగా మీకు వితరణ చేసే అవకాశం లభిస్తుంది కాబట్టి ఎవరైనా సరే ఈ యొక్క కాశీ క్షేత్రానికి సంబంధించినటువంటి ఈ అభిషేకంలోను అంటే శతలింగార్చన అభిషేకంలోనూ లేదా మనకి చివరిలో నవంబర్ ఇరవై ఆరో తేదీన ఈ యొక్క సుబ్రహ్మణ్యేశ్వర యొక్క కళ్యాణము పాశుపత రుద్రహోమము అట్లాగే సర్పసూక్త జపము దీంట్లో పాల్గొనే వాళ్ళు మనకి ఇరవై ఎనిమిదవ తేదీ నవంబర్ కాలభైరవాష్టమి వస్తోంది కాలభైరువుడు ఈ కాశీ క్షేత్రం వెళ్ళినప్పుడు కాలభైరుని కూడా అర్చించి స్వామివారి దగ్గర పెట్టినటువంటి పాదపూజ చేసినటువంటి ఆ కాలభైరవ రక్షణ కూడా మీకు అందజేయటానికి అట్లాగే అక్కడ వారాహి అమ్మవారి యొక్క అనుగ్రహం పొంది ఆ తల్లి యొక్క కుంకుమ ధారణను కూడా మీకు అందజేయటానికి నేను ప్రత్యేకించి సిద్ధంగా ఉన్నాను కాబట్టి మనము జాతక విశ్లేషణతో పాటుగా ఈ యొక్క గోచార ఫలితాలను చెప్పుకునేటప్పుడు మనకి ఏ గ్రహం అయితే బాగాలేదో ఏ గ్రహం వలన ఈ ఇబ్బందులు కలుగుతున్నాయో వాటికి సంబంధించినటువంటి పూజాధికలో హోమాలో జపాలు తపాలు చేసుకోవటమే మన యొక్క శాస్త్ర ధర్మము ముఖ్యంగా జ్యోతిష్య శాస్త్ర ధర్మం కాబట్టి ఈ జ్యోతిష్యాన్ని నమ్మాలి అట్లాగే పరిహారాన్ని ఆచరించాలి దీన్ని విస్మరించకూడదు దీన్ని వేలెత్తి చూపించే పరిస్థితి ఎవ్వరూ చెయ్యకండి ఈ యొక్క జ్యోతిష్యం ద్వారా మీ యొక్క జన్మజాతకం ఉన్నా లేకపోయినా ప్రజెంట్ మీకు ఈ సమస్యల్లో ఎవరైనా కుట్టుమిట్టాడుతున్నా ఇలాంటి అవకాశాలని సూక్ష్మంగా ఉపయోగించుకొని మనకున్నదే చక్కగా పార్టిసిపేట్ చేసి ఆ యొక్క ప్రసాద భస్మాన్ని ప్రసాద రక్షని మీరు గనక ధరించినట్లయితే గనక ఆ స్వామివారి యొక్క అనుగ్రహంతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది భవిష్యత్తులో వివాహ యోగము సంతాన యోగము గృహ భూ యోగము ఇంకా ఏవైతే మీరు కోల్పోయి ఉన్నారో అన్ని పొంది రుణ వింతులే ముఖ్యంగా రుణ విమోచనార్థమే చేస్తున్నాం కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున పీఠంలో ప్రతి నెలా కూడా ఏదో ఒక హోమం పాశుపత హోమాన్ని చేస్తూ ఉంటాం కాబట్టి ఈసారి రుణ విమోచన హోమాన్ని నవంబర్ ఇరవై ఇరవయో తేదీన అమావాస్య రోజున మన పీఠంలో రుణ విమోచన పాశుపత రుద్ర హోమం జరుగుతోంది కాబట్టి ఎవరికి ఏ రకమైన సమస్యలు ఉన్నాయో అది విన్నవించుకొని మీకు సంబంధించినటువంటి హోమంలోనో కళ్యాణంలోనో పాల్గొనే పరిస్థితిని చక్కగా తీసుకోండి పర్సనల్గా ఎవరైనా సరే వారి జన్మజాతక హీత ఎప్పుడు వివాహం అవుతుంది సంతానం కలుగుతుంది ఇంకా వారికి ఉన్నటువంటి దోషాలు పోవడానికి చక్కగా పీఠానికి ఫోన్ చేసి సంప్రదించండి మీ యొక్క జన్మజాతక విశ్లేషణని చక్కగా తెలుసుకోండి మీ యొక్క రహదారిలో ఉన్నటువంటి ముళ్ళుని దోషాలని కూడా తొలగించుకుంటూ ఏదో ఒక చిన్నదో పెద్దదో మీకున్న దాంతో పరిహారాన్ని ఆచరిస్తూ ముందుకు వెళుతూ మన యొక్క సనాతన ధర్మాన్ని కాపాడండి మీకున్నటువంటి యోగాలన్నింటినీ కూడా చక్కగా పట్టుకోండి కాబట్టి ఇప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ కుజగ్రహ ప్రభావము ఏ విధంగా ఉండబోతోంది ఏ విధంగా వారు జాగ్రత్తలు తీసుకోవాలి నలభై ఐదు రోజులు అనేటటువంటి విషయాన్ని మనం గనక తెలుసుకున్నట్లయితే కనుక ఇప్పుడు మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది తర్వాత మిగతా పన్నెండు రాశుల వారికి ఏ విధంగా ఉంటుందో చర్చించుకుందాం మకర రాశి మకర రాశి వారికి ఈ నెల అక్టోబర్ ఇరవై ఏడవ తేదీ నుండి డిసెంబర్ ఏడవ తేదీ వరకు నలభై రోజులు మరి కుజగ్రహ ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనం తెలుసుకున్నట్లయితే ఈ మకర రాశి వారికి నాలుగో స్థానము పదకొండవ స్థానానికి ఆధిపత్యం అంటే గృహము భూమి విద్య తల్లి అట్లాగే వీరున్నటువంటి ప్ర ఈ యొక్క స్వప్రదేశం అంటే భూనివాసం అట్లాగే అధీష్ట సిద్ధి అన్నదమ్ముల యొక్క సహాయ సహకారాలు ఈ విషయాలన్నిటిలో కూడా వీరికి చాలా శుభాలు కలిగినాయి మకర ముఖ్యంగా ఆయన ఈ నలభై ఐదు రోజులు తన యొక్క స్వక్షేత్రంలో సొంత ఇంట్లో వృచ్చిక రాశిలో పదకొండవ స్థానంలో ఉండటం మహా అద్భుతం భూమిలు ఏదైనా గృహముడు కొనగలిగినటువంటి వారికి ఇది చాలా విశేషమైనటువంటి శుభప్రదం ఆకస్మికంగా ఏదో రకంగా మీకు కలిసి వస్తుంది తల్లిదండ్రుల ద్వారా కావచ్చు పితృాజితం కావచ్చు అన్నదమ్ముల ద్వారా కావచ్చు కోర్టు కేసుల్లో మీరు గెలవడం ద్వారా కావచ్చు మకర రాశి లేదా ఉన్నటువంటి ఇంటిని అమ్మేసి అప్పులు తీర్చేసి లేదా మీకు ఇవ్వాల్సినటువంటి అప్పులు తిరిగి ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చేసి వెన్నీ ఆకస్మికంగా షడన్గా జరిగిపోతాం దాని ద్వారా చక్కగా మకర రాశి వారికి అత్యద్భుతమైనటువంటి యోగము అని చెప్పుకోవచ్చు కుజుడు మంగళప్రదాయుడు సమస్త మంగళాలు జరుగుతాయి విడిపోయినటువంటి అన్నదమ్ములు కలిసే అవకాశం ఉంటుంది ఇంట్లో మంచి శుభకరమైనటువంటి వాతావరణం కలుగుతుంది లేకపోతే ఆ వెహికల్ బిజినెస్ చేసేవాళ్ళు సివిల్ ఇంజనీర్స్ గృహ కట్టడాలు కట్టేటటువంటి వాళ్ళు గృహ నిర్మాణాలు చేసేవాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారాలకి చక్కటి ధనలాభం జరిగే అవకాశం ఇవన్నీ ఆకస్మికంగా జరిగే అవకాశం ఎక్కువగా సంతానపరమైనటువంటి లాభం కలుగుతుంది అట్లాగే అంటే సంతానపరంగా అంటే ఏ విధంగానైనా సరే వీళ్ళకి లాభం కలుగుతుంది పెద్ద పెద్ద టూర్స్ వేస్తారు దూర ప్రాంతాలకు వెళ్తారు ఆనందంగా ఉంటారు కుటుంబంతో సంతోషంగా ఉండే పరిస్థితి అట్లాగే ఏదైనా సరే విద్యార్థులైతే కనుక ఏదైనా వ్రాత పరీక్షలు రాసే వాళ్ళకి అన్ని లాభాలే కలగడానికి అవకాశం ఉంది అయితే జన్మజాతకంలో ఏదైనా వైపరీత్యకరమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పడకూడనటువంటి దశ అంతర్దశలు కనుక జరిగినా జాతకంలో ఈ కుజులు వాళ్ళకి సరిగ్గా లేకపోయినా ఇవన్నీ కూడా నెగిటివ్ సెన్స్లోకి వెళ్ళిపోతాయి అక్కడ జన్మజాతకంలో ఏదైతే ఆపరేట్ చేస్తుందో అది మాత్రమే వీరికి గోచారంలో ట్రాన్స్లేట్ అవుతూ ఉంటుంది ట్రాన్స్ఫర్ అయిపోతూ ఉంటుంది కాబట్టి ఏదైనా కూడా గోచార రీత్యా మకర రాశి వారికి భుజగ్రహ ప్రభావం అత్యద్భుతంగా ఉంది అన్ని రకాల శుభాలు కలుగుతున్నాయి సహాయ సహకారాలు లభిస్తాయి భూగృహ ఆస్తులు లభిస్తున్నాయి విద్యార్థులకి శుభకరమైనటువంటి పరిస్థితి కలుగు ఓం నమ